అందరికీ నమస్కారం. నా పేరు రమ. మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఏమైపోయింది వీడియోస్ పెట్టలేదు అనుకుంటున్నారా? ఏమీ లేదండి. ఎడిటింగ్ చేసే యాప్లో చిన్న సర్వర్ ప్రాబ్లం రావడం వల్ల ఎడిటింగ్ చేశాను, కానీ మొత్తం కూడా కనిపించకుండా పోయింది. అందువల్ల వీడియోస్ పెట్టడం కుదరలేదు. మన మిగతా రెండు ఛానల్స్లో కూడా వీడియోస్ వస్తాయి, దయచేసి గమనించగలరు. ఏం మాయ చేసావే పదకొండవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. అతని వాయిస్కి బెదిరిన ప్రణవి లైబ్రరీలో చదువుకుంటున్న రిషి ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చాయి కదా అని అంటుంది. ఎలా వెళ్తావు ఇంటికి అని అల్లంత దూరాన పడిన ఫోన్ తీసుకుంటూ అడుగుతాడు. అయ్యో సారీ రిషి, నీ మొబైల్ బ్రేక్ అయ్యింది, చూసుకోకుండా డాష్ ఇచ్చానని అపాలజీగా అంటుంది ప్రణవి. రిషి ఆమె వైపే కోపంగా చూస్తుంటే రిషి దీని కాస్ట్ మాత్రం చెప్పకు ప్లీజ్, నేను అంత మనీ ఇవ్వలేనని ఇన్నోసెంట్గా అంటుంది. ఎందుకంటే అది ఐఫోన్ లేటెస్ట్ మోడల్ కాబట్టి. రిషి ఆ మాటకు టక్కు నవ్వేస్తే అమ్మాయిల నవ్వు మీద కవిత్వాలున్నట్లు అబ్బాయిల నవ్వు మీద ఎందుకు రాయరు అని మనసులో అనుకుంటుంది. అలాగే కనురెప్ప వేయడం మర్చిపోయి రిషి వైపే చూస్తుంటుంది. ఓయ్ చూసింది చాలే గాని పద అని గదుముతాడు రిషి. మౌనంగా అతని వెనకే నడుస్తూ అతని అడుగులు మ్యాచ్ చేయాలని చూస్తుంటుంది. ఇలా నీతో ఏడడుగులు వేసే రోజు ఎప్పుడొస్తుందో అని మనసులో అనుకుంటుంది ప్రణి. అది రిషికి వినిపించిందేమో గాని ముందు వెళ్తున్న వాడల్లా ఆగి ప్రణవి వైపే చూస్తూ ఎక్కువ ఆశలే ఉన్నాయి నీకు అని నడుము మీద రెండు చేతులు ఉంచుకొని అడుగుతాడు. ఆశ లేనిదే బ్రతకలేం రిషి అని అమాయకంగా అంటుంది ప్రణవి. అబ్బో ఇంతకీ ఏం ఆశలున్నాయేంటి అని రిషి అంటే చాలా ఉన్నాయి, కానీ అవన్నీ నీకు చెప్పను, నా హార్ట్లో తిష్ట వేసుకొని కూర్చున్న వాడితోనే చెప్తాను. ఆమె వైపు సీరియస్గా ఒక లుక్ ఇచ్చి ఎక్కు నేను డ్రాప్ చేస్తానని కార్ అన్లాక్ చేస్తాడు. బుద్ధిగా సరేనని తలూపి కూర్చుంటుంది. కారులో ఇద్దరు మౌనంగా ఉంటే సైలెన్స్ ఇష్టం లేని ప్రణవి రిషి నీకు బైక్ లేదా అని అడుగుతుంది. ఆమె వైపు విచిత్రంగా చూస్తూ ఉంది ఏ అని అడుగుతాడు. ఏం లేదు జస్ట్ ఆస్కింగ్, ఎప్పుడు కూడా ఎక్కువగా కారులోనే తిరుగుతావు కదా అందుకనే అడిగాను అని ప్రణవి అంటుంటే బైక్ రైడ్ అంటే ఇష్టమా అని అడుగుతాడు రిషి. Not much but నేను లవ్ చేసిన వాడితో లాంగ్ డ్రైవ్ వెళ్ళాలని ఉందని పైకి చూస్తూ అట్లా ఇమాజిన్ చేసుకుంటూ అంటుంది విత్ బ్లష్తో. రిషి చిన్నగా నవ్వి సైలెంట్ అవుతాడు. ఇల్లు రావడంతో బాయ్ రిషి అని వెళ్తుంటే వన్ మినిట్ అని డాష్ బోర్డ్లో ఉన్న సిల్క్ చాక్లెట్ తీసి ప్రణవి చేతిలో పెడతాడు. దానికే ప్రణవి కాళ్ళు భూమి మీద నిలబడకుండా మూన్ మీదకెళ్ళి డిస్కో డ్యాన్స్ చేయడానికి వెళ్ళిపోతాయి. మెరిసే కళ్ళతో నాకోసమేనా అని అడుగుతుంది ప్రణవి. రిషి కూడా చిన్నగా నవ్వి అని తలూపితే thank you so much అని బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోతుంది. వెళ్తున్న ప్రణవిని చూసి రిషి ఎందుకు ఇంతలా ఫీలింగ్స్ పెంచుకుంటున్నావు ప్రణి అని మనసులో అనుకుంటాడు. గెస్ట్ హౌస్లో ఫ్రెండ్ బర్త్డే కారణంగా అందరూ కలిస్తే ఫుల్గా ఎంజాయ్ చేసి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతే.
గౌతమ్, రిషి, ప్రవీణ్ మాత్రమే లాస్ట్‌కి మిగిలి గార్డెన్‌లో సిట్టింగ్ వేస్తారు. ఏవేవో మాట్లాడుకుంటూ అమ్మాయిల టాపిక్ వచ్చేసరికి గౌతమ్‌ని చూసి ప్రవీణ్, రే గౌతమ్, రమ్యకి ఎప్పుడు ప్రపోజ్ చేస్తావురా? ఈ ఇయరే మన లాస్ట్ సెమ్ రా, ఇప్పుడైనా చెప్పొచ్చు కదా అని అంటాడు. నేను సెటిల్ అవ్వాలి ప్రవీణ్, అప్పుడు నేను రమ్యకి ప్రపోజ్ చేసి మా పేరెంట్స్‌కి రమ్యని ఒప్పించి పెళ్లి చేసుకుంటామని అంటాడు గౌతమ్. ఓయబ్బో పెద్ద ప్రాసెసే అని నవ్వుతాడు ప్రవీణ్. రిషి వాళ్ళ మాటలు వింటూ ఏదో ఆలోచిస్తూ సిగరెట్ ముట్టిస్తాడు. మన సంగతి వదిలే కానీ రిషి బావ నీ సంగతి చెప్పురా, కాలేజ్ మొత్తం ఆ టాపర్ పిల్ల నీకు మధ్య కుచ్ కుచ్ హోతా హే అని కోడే కూస్తోందని అంటాడు ప్రవీణ్. అది విని కానీ వినపడినట్లుగా సైలెంట్గా సిగరెట్ ఎంజాయ్ చేస్తుంటాడు రిషి. గౌతమ్ రిషి వైపు చూస్తూ ఆ పిల్ల చాలా మంచిదిరా, she so innocent, అందుకే ఇలాంటి రాక్ హార్ట్ గాడిని లవ్ చేసిందని అంటే చివాలున గౌతమ్ వైపు చూసి ఎక్కువైంది మీకు బయలుదేరండి అంటాడు రిషి. నిజం చెప్పు బావా, ప్రణవంటే నీకు రవ్వంత కూడా ఇష్టం లేదా? పాపం రా తను ఎప్పుడూ నీ గురించి ఆలోచిస్తుంటుందని రమ్య చెప్పింది. సిన్సియర్ లవ్ దొరకడం చాలా కష్టం రా అని సీరియస్గా అడుగుతాడు గౌతమ్. రిషి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఎక్కడో చూస్తుంటే గౌతమ్ రిషి ముందుకెళ్ళి ఈ సైలెన్స్తో చంపకుండా నీ మనసులో ఏముందో చెప్పురా అని అంటాడు. ప్రవీణ్ గౌతమ్ రిషిల వైపు ఏం చెప్తాడా అని ఈగర్గా చూస్తుంటే రిషి సగం కాల్చిన సిగరెట్ని పడేసి చూడు గౌతమ్, తనంటే నాకు ఇష్టమే కానీ నువ్వనుకునే ఇష్టం కాదు. అండ్ వన్ మోర్ థింగ్, తను నన్ను లవ్ చేస్తున్నది నన్ను చూస్తున్నది కూడా నాకు తెలుసు. బట్ నేను తనకి సెట్ అవ్వనురా. నాకు ఈ రిలేషన్స్ నచ్చవు. నేను ఎవరి కోసం మారలేను. సో తను నాకు దూరంగా ఉండటమే బెటర్ గౌతమ్ అని అంటాడు రిషి. అది కాదు రిషి, తను నీ లైఫ్లోకి రానివ్వకుండానే అలా ఎలా చెప్తావు తనకి నువ్వు సెట్ కావని? నీ అరోగెన్స్కి ప్రణవినే correct match, don't lose her అని చెప్పేసి వెళ్ళిపోతాడు ప్రవీణ్తో కలిసి. ఇప్పుడు జరుగుతున్నదంతా రెండేళ్ల క్రితం ఫ్లాష్ బ్యాక్, ఎవరూ కన్ఫ్యూజ్ అవ్వద్దు. అసలు ఇంత ప్రాణంగా ప్రేమించిన ప్రణవి రిషిని వదిలి ఎందుకు దూరంగా వెళ్ళిపోయిందో ముందు ముందు అప్డేట్స్లో తెలుస్తుంది. ప్రణవి ఆలోచనల భారంగా కళ్ళు మూసి రిషి అలాగే గార్డెన్లో కౌచ్లో కూర్చొని నిద్రపోతే ప్రణవి రిషి ఇచ్చిన చాక్లెట్ తింటూ బాల్కనీలోకి వెళ్తుంది. నెక్స్ట్ డే కాలేజ్లో క్లాస్కి ఇంకా టైం ఉండడంతో ప్రణవి చదువుకుంటుంటే రమ్య గౌతమ్ పంపిన మెసేజ్ చూసుకొని రా ప్రణవి క్యాంటీన్కి వెళ్ళి ఒక కప్ కాఫీ తాగేసొద్దామని ప్రణవి నేను రాను చదువుకోవాలని అని అంటున్నా కూడా వినిపించుకోకుండా క్యాంటీన్ వైపే లాక్కుని వెళ్తుంది రమ్య. గౌతమ్ కూర్చున్న టేబుల్ దగ్గరికి రమ్య ప్రణవిని లాక్కుని వెళ్ళి తనను కూర్చోబెట్టి రమ్య కూర్చుంటుంది. హాయ్ సార్ అని ప్రణవి అంటే హాయ్ ప్రణవి అని క్యూట్ స్మైల్ ఇస్తాడు గౌతమ్. ముగ్గురికి కలిపి ముందే కాఫీ ఆర్డర్ ఇవ్వడంతో సర్వర్ వచ్చి కాఫీ కప్స్ పెట్టేసి వెళ్ళిపోతాడు. ఏదో మాట్లాడాలని మనల్ని ఇక్కడ రప్పించి బిందాస్గా కాఫీ తాగుతావేంట్రా ఈడియట్ అని అరుస్తుంది రమ్య. అబ్బా చెప్తానులేవే ఎందుకంత తొందర అని అంటూ ప్రణవి నువ్వు నిజంగానే రిషిని కావాలనుకుంటున్నావా అని సీరియస్గా అడుగుతాడు. అదేంటి?
తను రిషిని ఎంత లవ్ చేస్తుందో నీకు తెలీదా అని రమ్య అంటే, నువ్వు మధ్యలోకి రాకే, కాసేపు కూడా సైలెంట్‌గా ఉండలేవా అని రమ్యని గదిమి, నువ్వు చెప్పు ప్రణి అని అంటే, తను లేకుండా నన్ను నేను ఇమాజిన్ కూడా చేసుకోలేను సార్ అని ప్రణవి అంటుంది. సరే వాడు నీ లవ్‌ని యాక్సెప్ట్ చేసే సూపర్ ప్లాన్ చెప్తాను. యాజ్ it is follow అయిపో అని అంటాడు గౌతమ్. ఏం చేయాలి సార్ అని ప్రణవి కొంచెం టెన్షన్ పడుతుంటే, నువ్వు ముందు ఈ భయాన్ని వదిలేయ్, వాడు కూడా నిన్ను ఇష్టపడుతున్నాడు. బట్ ఈ రిలేషన్ స్టార్ట్ చేయడానికే భయపడుతున్నాడని గౌతమ్ అంటే కళ్ళు రెండు పత్తికాయల్లా చేసి, నిజమా సార్ మీరు చెప్పేది? రిషికి నిజంగానే నేనంటే ఇష్టమా? మరి నాతో ఎప్పుడు సీరియస్‌గా ఉంటాడు? కనీసం నన్ను చూసి ఒక స్మైల్ కూడా ఇవ్వడని ప్రణవి కంప్లైంట్‌గా చెప్తుంది. హ్మ్. కానీ తను నీ లవ్‌ని యాక్సెప్ట్ చేయాలంటే నువ్వెళ్ళి వాడికి ధైర్యంగా ప్రపోజ్ చేయాలని అంటాడు గౌతమ్. ఆ మాటకి ప్రణవి గుండెల్లో బుల్లెట్ ట్రైన్స్ పరిగెడితే, no no sir I can't. ఇంకేమైనా ఉందా? రిషి నన్ను అక్కడే చంపేస్తాడని కంగారు పడుతూ అంటుంది ప్రణవి. పక్కనే ఉన్న రమ్య ప్రణవి నెత్తిన మొట్టి, ఒసేయ్ ఇంత భయమున్న దానివి ఆ రోజు ఎలా గొడవ పడ్డావే అని అడుగుతుంది. అంటే అప్పుడు నేను ఇంకా రిషిని లవ్ చేయలేదు కదా రమ్య. అయినా నా భయం రిషి దగ్గరే కానీ వేరే వాళ్ళ దగ్గర కాదని కాన్ఫిడెంట్‌గా అంటుంది. గౌతమ్ ఆ రోజు ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ప్రణవి రిషిని ఇమిటేట్ చేస్తూ వాడికి లెఫ్ట్ రైట్ వాయించింది గుర్తు తెచ్చుకొని నవ్వుతూ, నాకు తెలుసు కానీ ముందు నువ్వు నేను చెప్పినట్టు చేస్తావా లేదా అని కొంచెం గట్టిగానే అడుగుతాడు గౌతమ్. ప్రపోజ్ తప్ప ఇంకేం చేయమన్నా చేస్తానని అంటుంది ప్రణవి తల కొట్టుకుంటూ. ఇట్లయితే నీ ప్రేమ మొగ్గలోనే ఉండిపోతుంది ప్రణి, పువ్వులా వికసించదమ్మా అని నీరసంగా అంటాడు గౌతమ్. రమ్య రిషి కూడా నువ్వంటే ఇష్టమని గౌతమ్‌తోనే డైరెక్ట్‌గా చెప్పాడంట. నువ్వు ఇంకా లేట్ చేస్తే ఆ మధు బెల్లం చుట్టూ ఈగలా తిరుగుతూ మీ వోణ్ణి ఎగరేసుకొని పోతుంది. ఆ తర్వాత మీ ఇష్టం అని అంటుంది రమ్య. ప్రణవి నో రమ్య అలా జరగకూడదు. నేను ఆ థాట్ కూడా అసలు భరించలేనని ఏడుస్తుంది. అందుకే మేము చెప్పినట్టు చేయని పక్కా ప్లాన్ని రిషి మీదకు రచిస్తారు. నెక్స్ట్ డే మార్నింగ్ క్లాస్ అయిపోయి బెంచ్ మీద గౌతమ్ చెప్పింది గుర్తు తెచ్చుకొని చేతులు పిసుక్కుంటుంటే సడన్‌గా వచ్చిన రిషి ఏమైందో అని ప్రణవి భుజం మీద what happened అని కళ్ళకి ఉన్న గాగుల్స్ తీస్తూ అంటాడు. రిషిని చూసి గౌతమ్ రమ్య ఒక చెట్టు చాటునకెళ్ళి చూస్తూ ఉంటే అతన్ని చూసిన ప్రతిసారి తనని చుట్టూన్న ప్రపంచాన్ని కూడా మర్చిపోతే చనువుగా ఆమె బుగ్గ చిన్నగా తడుతూ ఏమైందని కొంచెం సీరియస్‌గానే అడుగుతాడు. ఎవరైనా ఏమైనా అన్నారేమోనని అనుమానంతో ఏమీ లేదంటూ తల అడ్డంగా ఊపి పక్కనే ఉన్న ఆప్రాన్ తీసుకొని ఒక్క మాట కూడా మాట్లాడకుండా తన క్లాస్ వైపే స్పీడ్‌గా వెళ్ళిపోతుంది. గౌతమ్ రమ్య భుజానికి తల బాదుకుంటూ, ఒసేయ్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ పిల్లతోనే తిరుగుతావు కదా! కాస్త ధైర్యం చెప్పొచ్చు కదే అంటాడు. ఓయబ్బో తమరేదో పెద్ద ధైర్యవంతులైనట్టు అంటూ, అయినా నువ్వు నీ ఫ్రెండ్ వెనకే ట్వంటీ ఫోర్ అవర్స్ తిరుగుతూనే ఉంటావు కదా! నీ ఫ్రెండ్‌కి కాస్త దాన్ని భయపెట్టకని చెప్పొచ్చు కదా అని రివర్స్ కౌంటర్ వేస్తుంది రమ్య. కర్మరా బాబు అని అనుకుని, ఒసేయ్ వాడి గురించి నీకు తెలియక ఇట్లా మాట్లాడుతున్నావని గౌతమ్ సైలెంట్ అయిపోయి రిషి దగ్గరికి వస్తుంటే రిషి వెళ్తున్న ప్రణవి వైపే చూస్తూ, ఏమైంది ఈరోజు దీనికి అనుకుంటూ గౌతమ్ రావడం చూసి హాయ్ రా అంటూ గౌతమ్ అంటే హాయ్ రా అని ప్రణవి వెళ్ళిన క్లాస్ వైపు చూస్తూనే ఉంటాడు. ఏంట్రా ప్రణవి అలా వెళ్ళింది, ఏం చేసావు రిషి అని అనుమానంగా అంటాడు. చుబ్బే, ఏమైనా చేస్తే అదిలా ఉంటుందా అని ముందుకు వెళ్ళిపోతాడు. లవ్ చేస్తున్నావా అంటే లేదంటావు, కానీ సొంత పిల్లని పిలిచినట్టు ఆ పిల్ల ఏదో మీ ఓన్ అయినట్టు అది ఇది అని పిలుస్తావు కదా అని అంటాడు గౌతమ్. నేను రిలేషన్షిప్ అంటే భయం అని చెప్పాను కానీ అదంటే ఇష్టం లేదని చెప్పలేదు కదరా ఈడియట్ అని అంటాడు రిషి. ఏది తిన్నగా చెప్పు చావడనుకుని సరే నన్ను హాస్పిటల్లో డ్రాప్ చేయరా, అమ్మ ఒక్కతే హ్యాండిల్ చేసుకోలేదని అంటాడు. నెక్స్ట్ డే గౌతమ్ రమ్య వేసిన ప్లాన్లోకి అమల్లోకి తెచ్చే ప్రయత్నంగా ప్రణవికి ధైర్యం చెప్పి ఎలాగైనా ప్రపోజ్ చేయమని చెప్పి రిషికి కాల్ చేసి రమ్మంటాడు గౌతమ్. ఎందుకు ఇంత అర్జెంటుగా రమ్మంటున్నాడో అర్థం కాక తీరిగ్గా ఒక గంటకి వెళ్తాడు రిషి బాబు. అసలే టెన్షన్తో ఊపిరి ఆడక చస్తున్న ప్రణవి రిషి ఆలస్యాన్ని తట్టుకోలేక చేతులు పిసికేసుకుంటుంది. రిషి కార్ సౌండ్ గేట్ దగ్గర నుండి రాగానే అక్కడే బెంచ్ మీద కూర్చున్న ప్రణవి ఒక చెట్టు వెనక్కి వెళ్ళి దాక్కుని చూస్తుంటుంది. కార్ దిగి గౌతమ్కి కాల్ చేస్తాడు. రమ్య వచ్చి ప్రణవి నెత్తిన ఒకటి వేసి నీకోసం ప్లాన్ చేసి మరీ రిషిని రప్పిస్తే నువ్వేమో ఇక్కడ దాక్కున్నావా అని కసురుతుంది. ఏం చెయ్యనే మరి, అయినా నేను వద్దంటూనే ఉన్నా, నువ్వు గౌతమ్ సార్ కలిసే ఇలా చేశారు. ఇప్పుడు కానీ రిషికి నిజం తెలిస్తే నన్ను కొడతాడేమో ఖచ్చితంగా అని ఏడుపు మొఖం పెట్టుకుంటుంది ప్రణవి. అబ్బా ముందు ఎక్స్ప్రెషన్ మార్చు తల్లి, నువ్వెక్కడ దొరికావే నాకు అని అనుకుని గౌతమ్ ప్లాన్ ఫెయిల్డ్ అని మెసేజ్ సెండ్ చేస్తుంది. తన మెసేజ్ కోసమే వెయిట్ చేస్తున్న గౌతమ్ రమ్య సెండ్ చేసిన మెసేజ్ చూసుకొని ఛ ఈ పిల్ల మరీ ఇంత భయపడుతుందేంటి, ఇలాగైతే ఇద్దరు ఎప్పుడు కలుసుకోవాలని, ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి, ఎప్పుడు జూనియర్ రిషి బాబు రావాలని ఓవర్గా థింక్ చేస్తూ ఆగకుండా వస్తున్న రిషి నాటు తెలుగు బూతుల మెసేజ్లు చూసుకుని రిషి దగ్గరికి వస్తాడు. ప్రణవి రిషి వెళ్ళేంత వరకు కూడా చూసి తిరిగి క్లాస్కి తుర్రుమంటుంది. Days are passing. Pranavi Rishi గురించి కాలేజ్లో వినపడుతున్న గాసిప్స్ మధు చెవిని కూడా పడితే అత్త అని ఏడుపు రాగం తీస్తూ సునందకి ప్రణవి గురించి లేనిపోయివి ఉన్నవన్నీ కూడా మిక్స్ చేసి చెప్తుంది. కోపంతో సునంద ఆఫ్టర్ ఆల్ ఒక షాప్ నడుపుకుని బ్రతికేవాడి కూతురు కోట్లకి వారసుడైన నా ప్రిన్స్కే గాలం వేస్తుందా అనుకుని జనార్దన్కి లైన్ కలుపుతుంది సునంద. చెప్పాక బార్లో కూర్చొని కాస్ట్లీ స్కాచ్ తాగుతూ జనార్దన్ అంటాడు, చెప్పేదేంట్రా, అక్కడ ఎవరిదో దిక్కు మకానం లేనిది రిషిని పడేసి కాలేజ్ మొత్తం తిరుగుతుందట, ఏం చేస్తున్నావు ఇంత జరుగుతున్నా తెలుసుకోకుండా? నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నా బిడ్డ లైఫ్లో ఆ పిల్ల ఉండకూడదని ఖచ్చితంగా చెప్తుంది సునంద. సునంద మాటలకు తాగింది మొత్తం దిగిపోతే నేను చూసుకుంటానులే అక్క అని కాల్ కట్ చేసి ఆలోచనలో పడతాడు జనార్దన్. మధు రిషిని అంటిపెట్టుకొని తిరుగుతూ ఉంటుంది సునంద సలహా మేరకు. రిషికి ఇష్టం లేకపోయినా తల్లి మీదున్న ప్రేమతో సైలెంట్ అయితే అది చూస్తూనే ప్రణవి గుండెల్లో గుణపాలు దిగుతున్న బాధ. అలా మధుని రిషితో కలిపి చూసి తనకి మధునే కరెక్ట్ అనుకుని రిషి మీద తనకున్న ప్రేమని మనసులోనే బందికానా చేస్తుంది ప్రణవి. రిషి కాలేజ్కి వస్తూ పోతూ ప్రణవితో మాట్లాడినా ఇంతకు ముందులా మాట్లాడకపోవడంతో రిషి మనసు కూడా కలుక్కుమంటుంది. అలా ఒకరోజు లాస్ట్ సెమ్ అవడంతో సీనియర్స్ అంతా జూనియర్స్‌కి పార్టీ ఇస్తే రమ్యకి గౌతమ్ ప్రపోజ్ చేస్తాడు. దాంతో పార్టీకి అందరూ వస్తారు. రిషి కూడా తన ఫ్రెండ్స్ అందరూ గ్యాదర్ అయ్యి బలవంతం చేయడంతో వస్తాడు. ఒక పెద్ద ఓపెన్ రిసార్ట్‌లో పార్టీ డిస్కో లైట్స్ మధ్య మెరిసిపోతూ ఉంటుంది. రమ్య ఎంత పిలిచినా కూడా ప్రణవి తనకి ఎలాంటి పార్టీలు అలవాటు లేకపోవడంతో రానని అంటే, నువ్వు రాకపోతే నేను వెళ్ళను. నేను వెళ్ళకపోతే గౌతమ్ ఫీల్ అవుతాడు. ప్లీజ్ అర్థం చేసుకోవే అని ఎమోషనల్‌గా బ్లాక్‌మెయిల్ చేయడంతో తప్పక మోకాళ్ళ కింద వరకు ఉన్న ఒక రెడ్ ప్లెయిన్ మ్యాక్సీ డ్రెస్ వేసుకొని వెళ్తుంది. ఎంబీబీఎస్ అయిపోయి అందరూ ఎంఎస్‌కి ప్లాన్స్ వేసుకుంటూ మాట్లాడుకుంటుంటే అవి విన్న ప్రణవి వాళ్ళ నాన్నని వదిలి వెళ్ళడం నా వల్ల కాదనుకొని ఏదో ఆలోచిస్తుంటే రమ్య ప్రణవితో ఇప్పుడే వస్తానని చెప్పి గౌతమ్ పిలవడంతో అక్కడికి వెళ్ళిపోతుంది. మధు ప్రణవిని చూసి రగిలిపోతూ ఈ రోజుతో నాకు పట్టిన నీ పీడ పోతుందనుకొని జనార్దన్‌కి కాల్ చేస్తుంది. నాన్న, బావ ఇక్కడే ఫ్రెండ్స్‌తో ఉన్నాడు. నువ్వు చెప్పినట్లు జరుగుతుంది కదా అని డౌట్‌గా అడుగుతుంది మధు. నువ్వు టెన్షన్ పడకు మధు. మొత్తం నేను ముందే సెట్ చేసి పెట్టాను. నువ్వు రిషిని మాత్రం కనిపెట్టుకొని ఉండు చాలు. ఆ తర్వాత అదే జరిగిపోతుంది. గుర్తుపెట్టుకో. నీకు మిగిలిన లాస్ట్ ఆప్షన్ ఇదే. వేస్ట్ చేసుకోకని చెప్పేసి కాల్ చేసి ఎవరికో మళ్ళీ కాల్ చేసి ఏం చేయాలో కూడా మళ్ళీ డీటెయిల్‌గా చెప్తాడు. జరిగేది సునందకి, చంద్రమౌళి గారికి తెలియదు. జస్ట్ పార్టీకి వెళ్ళారని అనుకుంటారు. అందరూ బిజీగా ఉంటే ప్రణవి మీద ఆల్రెడీ కన్ను ఉన్న కొంతమంది డ్రింక్ మత్తులో తినేసేలా చూస్తుంటే రమ్యకి మెసేజ్ చేస్తుంది. నేను వెళ్తానని. అర్ధగంట ఉంటే నేను వస్తానని కలిసి స్కూటీలో వెళ్ళిపోదాం ఆగు కాసేపు అని అంటుంది రమ్య. సరే అని అక్కడి నుంచి లేచి బయటకొచ్చి రైలింగ్ ఆనుకొని వీచే చల్లని గాలిని ఫీల్ అవుతూ ఎదురుగా ఉన్న బీచ్ వైపే చూస్తుంటుంది. నైట్ కావడం వల్ల బీచ్ మరింత అందంగా కనిపిస్తూ ఉంటే అక్కడికి వెళ్ళాలని మనసు పీకడంతో వాక్ చేసుకుంటూ వెళ్ళి అలల్లో కాలు తడిచేలా నిలబడుతుంది. ఆ మూమెంట్‌ని ఫీల్ అవుతూ ఉంటే కళ్ళ ముందు అందమైన రిషి రూపం నిలుస్తుంది. చిన్నగా నవ్వుతూ నీ మీద నాకున్న ప్రేమ ముందు ఈ సముద్రం కూడా చిన్నదే అనిపిస్తుంది ఏంటి రిషి అని చిన్నగా అంటుంది ప్రణవి. ప్రణవి ఎవరో తనని స్టేర్ చేస్తున్న భావన కలిగి చుట్టూ చూస్తూ వెనక్కి తిరిగి చూస్తుంది. Black full hands T shirt, tans జీన్స్‌లో మెస్సీ సిల్క్ హెయిర్‌తో తననే చూస్తున్న రిషి కనిపించి ప్రణవి ఒక్క క్షణం షాక్ అయ్యి రిషి నువ్వేంటిక్కడ అని షాకింగ్‌గా అడుగుతుంది. నేనొచ్చి ఎంతసేపయింది చూస్తావని బట్ అసలు చూస్తున్నా కానీ చూడటం లేదు. ఏం తింకుతున్నావు అంతగా అని దగ్గరికి వస్తూ అడుగుతాడు. నథింగ్, ఏదో జస్ట్ అలా క్లైమేట్ బాగుంటే చూస్తున్నా అని అంటుంది ప్రణవి. నీకు బీచ్ అంటే ఇష్టమా అని అడుగుతాడు రిషి. హ్మ్. చాలా. అయినా బీచ్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు రిషి అని అంటుంది ప్రణవి. సరే ఇలా రా అని అతని పక్కన కూర్చోడానికి ప్లేస్ చూపిస్తాడు రిషి. ప్రణవి బెరుగ్గానే కూర్చున్న ఇలా సముద్రం ఒడ్డున కోరుకున్న మనసుపడ్డ ప్రియుడు పక్కన కూర్చొని చూస్తూ ఉంటే అప్పుడప్పుడు మేము కూడా ఉన్నామని కాళ్ళని తాకుతున్న అలలు ప్రణవి లైఫ్ టైం గుర్తుండిపోయే మూమెంట్ అది.
ఈ మధ్య సరిగ్గా మాట్లాడడమే లేదు. ఏమైంది నీకు? ఎవరైనా ఏమైనా అన్నారా? అని అడుగుతాడు రిషి బేస్ టోన్‌తో. ఆహా, అలాంటిదేం లేదు రిషి. ఇప్పటికీ కాలేజ్ మొత్తం మనిద్దరి గురించి ఏవేవో మాట్లాడుకుంటున్నారు. అదీ కాక మధు కూడా ఆ మాటలే నమ్ముతోంది. ఎంతైనా నీకు కాబోయే భార్యగా ఇలాంటివన్నీ విన్నప్పుడు తనకు కష్టంగా ఉంటుంది కదా! అందుకే నా వల్ల మీ మధ్య క్రషెస్ రాకూడదని నేనే దూరంగా ఉంటున్నానని ప్రణవి డల్గా అంటుంది. స్టాప్ the nonsense Prani. ఎవరు చెప్పారు మధు నాకు కాబోయే భార్యని? సీరియస్గా అడుగుతాడు రిషి. ఇంతకు ముందు మధు ప్రణవి దగ్గరకు వచ్చి నాకు మా బావకి త్వరలో పెళ్లి జరుగుతుంది. నువ్వు దూరంగా ఉంటే నీకే మంచిది. లేకపోతే ఈ కాలేజీలో నువ్వో క్యారెక్టర్లెస్ అమ్మాయిగా ఎప్పటికీ మిగిలిపోతావని చెప్పింది గుర్తు తెచ్చుకొని అది కాలేజీలో ఎవరో అనుకుంటుంటే విన్నానని మధు పేరు చెప్పదు ప్రణవి. నువ్వు నమ్ముతున్నావా అని అంతే సీరియస్గా అడుగుతాడు రిషి. ప్రణవి ఒక నిమిషం ఆలోచించి ఎంతైనా తను నీకు మరదలు. సో ఆబ్వియస్లీ తనే నీకు కాబోయే వైఫ్ అని నేను కాదు ఎవరైనా నమ్ముతారు. She loves you అని అంటుంది లోపల బాధ బయట కనిపించకుండా. కోపం సర్రున బీపీ మీటర్లో పెరిగినట్లు రిషికి పెరుగుతుంటే తన మోచేయి పట్టి తన వైపుకు లాక్కొని గట్టిగా లిప్ లాక్ చేస్తాడు రిషి. రిషి ఇచ్చిన షాక్కు నిలుక్కుపోయి అలాగే బొమ్మలా బిగుసుకొని ఉంటుంది కానీ ఏ విధమైన రియాక్షన్ ఇవ్వదు. అతని స్పర్శలో ఆమెకి స్వాంతన, ఆమె అధరాలను ముద్దాడుతున్న రిషిలో తెలియని పరవశం. అటుగా వచ్చిన రాహుల్ అండ్ కో బ్యాచ్ వాళ్ళని అలా చూసి ఏంట్రా లవర్స్ ఇద్దరు ఇక్కడ సెటిల్ అయ్యారు, ప్రైవసీ కోసమా అని నవ్వుతారు. వీడు గుర్తున్నాడా? ప్రణవితో మిస్బిహేవ్ చేసి రిషి చేత తన్నులు తిని పాడి ఎక్కాల్సిన వాడు గౌతమ్ ప్రిన్సిపల్ ఆపటం వల్ల బ్రతికిపోయి వన్ మంత్ సస్పెండ్ అయ్యి ఈ మధ్య కాలేజ్కి వస్తున్నాడు. రిషి ముద్దుని బ్రేక్ చేసి కంగారుగా పైకి లేస్తున్న ప్రణీ చేయి పట్టుకొని ఇంకా దగ్గరికి లాక్కొని లేచి నిలబడతాడు. ఏంట్రా పడిన బొక్కలు పూడ్చుకొని మళ్ళీ ఫ్రెష్గా వేయించుకోవడానికి వచ్చావా బే అని అంటాడు రిషి పొగరుగా. రాహుల్ దవడలు నొక్కి పెడుతూ చూస్తుంటే పక్కన ఫ్రెండ్స్ రే ఈసారి వాడి పక్కన ప్రిన్సిపాల్ గౌతమ్ లేరు రిషిని కంట్రోల్ చేయడానికి, పైగా వాడి గర్ల్ ఫ్రెండ్ పక్కనే ఉంది, ఇంకా రెచ్చిపోతాడు, వద్దు మనం పోదాం పదా అని రాహుల్ని లాక్కొని వెళ్తారు. ప్రణవికి మధు అన్న మాటలు రాహుల్ అన్న మాటలు నిజంగానే తనని ఒక క్యారెక్టర్లెస్ అమ్మాయిని చేస్తాయి అనుకొని ఇంకా తన చేతినే పట్టుకొని ఉన్న రిషి చేతిని విసిరి కొట్టి ఎందుకు రిషి మన మధ్య ఏమీ లేకపోయినా వాళ్ళ రూమర్స్ నిజం చేస్తూ నన్ను క్యారెక్టర్లెస్ దానిగా ప్రూవ్ చేస్తున్నావు అని బాధగా అడుగుతుంది. ఏయ్ పిచ్చా నీకు, ఎవరన్నారు నిన్న ఆ మాట అని కోపంగా అడుగుతాడు రిషి. కాలేజ్ మొత్తం ఇదే అనుకుంటుంది రిషి. నీ మరదలు ఇలా చూస్తే తను ఎలా ఫీల్ అవుతుందో ఆలోచించావా? తన గురించి వదిలేయ్, అది నా ప్రాబ్లం నేను చూసుకుంటాను. నిజంగానే మన మధ్య ఏమీ లేదా ప్రణి అని తన మనసులో మాట బయట పెట్టాలని అంటాడు రిషి. ఏముంది రిషి మన మధ్య, జస్ట్ లైక్ ఫ్రెండ్షిప్ అంతేగా. కాకపోతే నీ ఇష్టానికి నువ్వు ప్రవర్తిస్తావని ఇంతకు ముందు రిషి ఫోర్స్గా ముద్దులు పెట్టుకోవడం గుర్తు చేసుకుంటూ అంటూ ముందుకు అడుగులు వేస్తుంది. ఆమె చేయి పట్టుకొని ఆగు ప్రణి, నిజంగానే మన మధ్య ఏమీ లేదా? నేను నీకు ఇష్టం లేకుండానే కిస్ చేస్తున్నానని తెలుసుకున్న దానివి కిస్ ఎందుకు చేస్తున్నానో అర్థం కాలేదా? లేక టైం పాస్కి నీ వెంట తిరుగుతూ నిన్ను కిస్ చేస్తూ నా కారులో తిప్పుతున్నానని అనుకుంటున్నావా అని బేస్ టోన్తో అడుగుతాడు రిషి.
రాహుల్ వెళ్ళి పార్టీలో అందరికీ లవ్ బర్డ్స్ అక్కడ ఫుల్ బిజీగా ఉన్నారని, ఎవరు డిస్టర్బ్ చేయకండని అసభ్యంగా మాట్లాడుతూ వెకిలిగా నవ్వుతూ అంటే అది విని గౌతమ్ రమ్య బీచ్ దగ్గరికి వస్తే ప్రణవి ఏడుస్తూ ఉండడం చూసి రమ్య వెళ్తుంటే గౌతమ్ రమ్య చేయి పట్టి ఆపుతూ let them solve it Ramya, వాళ్ళ మధ్య మనం వద్దని రమ్యని పిలుచుకొని పక్కకు వెళ్ళిపోతాడు. ఏమీ ఆన్సర్ ఇవ్వకుండా ప్రణవి లీవ్ రిషి, మధు ఇలా మనల్ని చూస్తే తప్పుగా అనుకుంటుంది. ఫస్ట్ నాకు ఆన్సర్ చేసి వెళ్ళు ప్రణి అని ఆ మాటలకి ఇరిటేట్ అవుతూ ఇంకా గట్టిగా పట్టుకుంటే ఆ రిషి it's hurting వదులు అని ప్రణవి అంటే నాకు కూడా నీ సైలెన్స్ చాలా హర్టింగ్గా ఉంది ప్రణి, ఎందుకు ఇలా వియర్డ్గా బిహేవ్ చేస్తున్నావని అంటే పగిలిన మనసుతో ప్రణవి గట్టిగా డీప్ బ్రీత్ తీసుకొని ధైర్యం తెచ్చుకొని రిషి వైపు తిరిగి ఇంకెలా బిహేవ్ చేయాలి రిషి, ఏ రోజైనా నా మనసులో ఏముందో తెలుసుకోవాలని ట్రై చేశావా? నీతో మాట్లాడుతున్నప్పుడు నా కలలో వచ్చే స్పార్క్ ఎప్పుడైనా అబ్జర్వ్ చేశావా? నువ్వు కనిపిస్తే చాలు నా మనసు నా మాట వినదు. నువ్వు నా వైపు చూసినా అదే చాలనుకుని పొంగిపోయేదాన్ని. ఆ విషయం నీకు కూడా తెలుసు. బట్ నువ్వు బయటపడవు. ఎందుకంటే నీకు ఇగో ఎక్కువ కదా. నీకు కావాల్సింది నీకు వచ్చింది. నన్ను భయపెట్టడం అంతే కదా అని ఏడుస్తూ అంటుంది. ప్రణవి మాటలకి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాదు రిషికి. తను చూస్తున్న ప్రతిసారి అతను కూడా చూసేవాడు. ప్రణవి సైలెంట్గా ఎలా లవ్ చేసిందో అంతకంటే ఎక్కువగానే రిషి కూడా లవ్ చేశాడు. కానీ తన వల్ల ఆమె ఫ్యూచర్ డిస్టర్బ్ అవ్వకూడదని దూరం నుంచే తనని వాచ్ చేస్తూ హెల్ప్ కావాల్సినప్పుడు చేస్తూ మనసులోనే ఆరాధించేవాడు. అది తెలియని ప్రణవికి రిషి ఏం చెప్పాలో తెలియక ఆమె వైపే భారమైన మనసుతో చూస్తూ ఉంటే ప్లీజ్ రిషి దీని ఇంతటితో స్టాప్ చేసేద్దాం. నీకు నా ఫీలింగ్స్ ఎప్పటికీ అర్థం కావు. నాకు ఇంకెప్పుడు ఎదురుపడకు. I can't bear it అని ఏడుస్తూ వెళ్ళిపోతుంది. వెళ్తున్న ప్రణవిని చూసి గౌతమ్కి కాల్ చేసి రమ్యని చూసుకోమని చెప్పురా, తను చాలా డిప్రెషన్లో ఉందని కాల్ కట్ చేస్తాడు రిషి. కోపం బాధ కలగలిపిన మనసుతో రిషి పైకెళ్ళి విస్కీ బాటిల్ అందుకుంటాడు. మధు ఇదే కరెక్ట్ టైం అనుకుని సర్వర్కి ఫోన్ రింగ్ ఇస్తుంది. ఆమె సైన్ అర్థం చేసుకుని ఎరెక్షన్ ఫీలింగ్స్ అమాంతం పెంచే హెవీ డోస్ డ్రగ్ ఆల్కహాల్లో మిక్స్ చేసిస్తాడు. అది తెలియని రిషి ఫుల్గా తాగుతుంటే గౌతమ్ రిషి దగ్గరికి వచ్చి ఇంకా చాలు రిషి కమ్, నేను నీ ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేస్తానని అంటే నో నీడ్ అని ఇంకా మొండిగా అంటాడు రిషి. రమ్య నీ అవసరం ఉంది రిషికి ఇప్పుడు, తనని వదలకు అని అంటే రిషి గెట్ లాస్ట్ గౌతమ్, అందరూ వెళ్ళిపోండని గట్టిగా అరుస్తూ ఉంటే గౌతమ్ రమ్య ప్రణవికి కాల్ చేస్తే లిఫ్ట్ చేయదు. తను వెళ్ళిపోయిందేమో రమ్య, బాగా లేట్ అయింది, ఇంట్లో మీ నాన్న కోపడతాడు కమ్ అని తనని బైక్లో డ్రాప్ చేస్తాడు. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.